ఇప్పుడు హైదరాబాద్ చుట్టూ ఎన్ని ఫార్మా రంగ పరిశ్రమలు ఉన్నాయి, వాటిల్లో తరచూ ప్రమాదాలు జరుగుతూ ఉంటాయి. ఎందుకు జరుగుతున్నాయి? ఆ ప్రమాదాలు ఇంతవరకు మీరు కట్టడి చేయలేకపోయారు. ఏటా ఏటా ఎక్కువ మంది చనిపోతున్నారు కానీ తక్కువ మంది చనిపోవట్లేదు. సామాన్యంగా ఏం జరుగుతుందంటే ప్రపంచ దేశాల్లో ఈ ప్రమాదాలు జరిగేటప్పుడు ప్రభుత్వానికి ఒక విధానం ఉంటుంది. ఇవాళ 1,00,000 మంది కార్మికులు పనిచేసే చోట నలుగురు ఐదుగురు చనిపోతున్నారు ఆ దేశాల్లో. దాన్ని మనం ఒకటి కంటే తక్కువకి తీసుకురావాలని ఒక లక్ష్యం పెట్టుకుని పనిచేస్తాయి. ఫలానా సంవత్సరం నాటికి మొత్తాన్ని 1,00,000కి ఒక మరణం కంటే తక్కువ స్థాయికి తీసుకురావాలి అనే లక్ష్యంతో పనిచేస్తాయి. ఇక్కడ ఈ ప్రభుత్వాలకు ఆ లక్ష్యం ఉందా? ఎక్కడైనా చూడండి, ఆంధ్రప్రదేశ్లో చూడండి, తెలంగాణలో చూడండి, తరచూ ప్రమాదాలు జరుగుతున్నాయి. అది కూడా ఎక్కువగా ఫార్మా రంగ పరిశ్రమలోనే జరుగుతున్నాయి. ఎందుకని? దాని గురించి ప్రభుత్వం చేస్తున్నది ఏమిటి? కొత్త మాటలు చెబుతున్నారు కానీ చాలా పర్యావరణ హితమైనటువంటి Pharma City కడతామంటున్నారు కానీ ఆ మాటలకి తగ్గటువంటి చర్యలే లేవు. అప్పుడు మేము ఒకటి అడిగాం ప్రభుత్వాన్ని, అయ్యా మీరు ఎన్ని చెబుతున్నారు సరే, ఇప్పుడున్న పరిశ్రమల్లో ఒక వాడలో తీసుకుని అక్కడ పర్యావరణ హితంగా ఆ పరిశ్రమలను తీర్చిదిద్దండి, అప్పుడు Pharma City గురించి ఆలోచిద్దామని. దాని గురించి ఎవరు మాట్లాడరు. ఇక్కడ కొత్తగా కడతామంటారు, ఉన్న వాటిలో జరుగుతున్న నష్టాన్ని గురించి ఏం మాట్లాడరు.